నా పేరు నల్లా జయరాం రెడ్డి, ఖాసింబోలి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఊర్లో ఉన్న సమస్యలన్నీ తీర్చే విధంగా ప్రజలందరికీ అందుబాటులో ఉంటాను. ఎవరికి ఏ అవసరం వచ్చినా అర్ధరాత్రైనా ముందు వరుసలో ఉండి అందరికీ సహాయం చేస్తాను. స్ట్రీట్ లైట్స్ కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, ఖాసింబోలి గ్రామ పంచాయతీకి ఎక్కడ ఏ చిన్న సమస్య ఉన్నా అందుబాటులో ఉండి ముందుండి అందరికీ సహకరిస్తాను. ముఖ్యంగా ఆశతో ఉన్నవాడికి పదవి ఇస్తే దోసుకుంటాడు, ఆశయంతో ఉన్నవాడికి ఇస్తే విలేజ్ని అభివృద్ధి చేసి చూపిస్తాడు. నేను ఆశయంతో ఉన్నాను, అభివృద్ధి చేసి చూపిస్తాను. ఇంతకన్నా నేను ఎక్కువ చెప్పలేను. అందరు ఆశీర్వదిస్తారని నేను కోరుకుంటున్నాను.
నా పేరు దయాకర్ రెడ్డి, కాశింబాల గ్రామస్తుని. జయరాం రెడ్డిని ఎన్నుకున్నాము కాశింబాల అభ్యర్థిగా, ఉంగరం గుర్తు. జయరాం రెడ్డి ఎంతో మంచోడు, ప్రతి ఒక్కరికి సహాయం చేస్తాడు. మండలం నుంచి కూడా ప్రతి వ్యక్తికి, ప్రతి మనిషికి ఎంతో ముందుండి ఎంతో పని చేసి పెట్టాడు ఇంతకు ముందు కూడా. ఇప్పుడు అలాగే చేయాలని జయరాం రెడ్డిని ఎన్నుకున్నాము మేము గ్రామస్తులము. ఇప్పుడు 100% జయరాం రెడ్డి గెలిపించడానికి మేము అందరం కృషి చేస్తున్నాము. జై ఉంగరం గుర్తుకే జై.
గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. జయరామన్న నాయకత్వం.